పల్నాడు జిల్లా పిడుగురాళ్ల లో చెన్నై షాపింగ్ మాల్ నూతన ప్రారంభోత్సవానికి ముఖ్యఅతిథిగా విచ్చేసిన హీరోయిన్ అనుపమ పరమేశ్వర్ అనుపమని చూసేందుకు భారీగా వచ్చిన జనం ముందుగా అనుపమ చెన్నై షాపింగ్ మాల్ ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్స్ 18వ బ్రాంచ్ తన చేతుల మీదుగా ప్రారంభించడం సంతోషదాయకం. సినీనటి అనుపమతో సెల్ఫీలు దిగడం కొరకు పోటీపడిన అభిమానులు షాపింగ్ మాల్ బయటికి వచ్చి అభిమానులకు అభివాదం చేసి తిరిగి వెళ్లారు.
షోరూమ్స్ కొంచెం కొత్తగా ఉంటారు, కొంతమంది రేట్లు ఎక్కువగా ఉంటాయని భయపడుతూ ఉంటారు. లేదమ్మా, 99 రూపీస్. ఇక్కడ చీరలు 99 రూపాయల నుంచి మొదలు 149, 159 అలా అలా పెరుగుతూ ఉంటాయి. మీకు నచ్చిన రేట్లో ఇక్కడ అందించడం జరుగుతుంది.
హలో, అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks వచ్చినందుకు.
నేను ఇది ఫస్ట్ టైం రావడం పిడుగురాల. అండ్ మీరందరూ చాలా కామ్గా కూల్గా ఉన్నారు. నాకు చాలా రిఫ్రెషింగ్గా ఉంది అది చూడడం. జనరల్గా హడావడి అవన్నీ ఉంటుంది, కానీ ఇప్పుడు కామ్గా సెటిల్గా అందరూ వెయిట్ చేస్తున్నారు. Thank you so much for coming. ఇది చెన్నై షాపింగ్ మాల్ది 18th shop కదా, ఇది 18th shop. And చాలా పెద్ద లెగసీ, మనకి తెలిసిన మాల్ ఇది. And I was walking around and art side అదంతా చూస్తే నాకు సారీలు చాలా మంచిగా అనిపించింది, చాలా ఎలిగెంట్గా. ఇప్పుడు నేను ట్రై చేసిన సారీస్ కూడా చాలా లైట్ వెయిట్ ఉండింది. సో I think ఇంకా పండగలు వచ్చినప్పుడు లైక్ ఇంట్లో వేరే ఏ సెలబ్రేషన్ ఉన్నా సరే ఇక్కడికే రావచ్చు మీరందరూ. So I wish all the very best. I hope you guys start open so many more stores again. So thank you very much for inviting me here and all the best once again.
At the same time, we thank AP garu for coming to AP. Anupama Parameswaran గారు ఏపీకి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
26 పైన నడిచారు.
Anupama Parameswaran, grand welcome from, yes, welcome Anupama గారు. సో ప్లీజ్ మీరు కొంచెం సైడ్ ఇస్తే వాళ్ళు కూడా తీసుకుంటారు. Say hi to here, say hi to your fans. ఓ నానా ప్లీజ్. హాయ్ అనుపమ గారు. ఓకే అనుపమజీ, ఏ చిన్న ప్లీజ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు ఇది ఓకే మీకు? డిసిప్లిన్ ఉండండి నాన్న ప్లీజ్. కొంచెం వెనక్కి రండి, వెనక్కి రండి ప్లీజ్. ఎస్, కొంచెం వెనక్కి please. Come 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 bro, మీరు కూడా వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
హలో పిడుగురాళ్ళ, ఎలా ఉన్నారు అందరూ? వర్షం పడిందా? నా కోసం వెయిట్ చేస్తున్నారా?
కాదు, మీకు చిన్న surprise. Okay, music please, music. మా వాళ్ళందరూ ఒకేసారి ఎలా ఫ్లోర్ షేక్ చేస్తారు చూడండి. This is gift from కొంచెం మీరు కూడా. Yes, 1 minute, 1 minute. మన అతిథిని కొంచెం కొంచెం క్వశ్చన్స్ చేద్దాం. ఎలా అనిపించింది చెన్నై షాపింగ్ మాల్, మీ ఫీడ్బ్యాక్?
నేను ఫస్ట్ టైం పిడుగురాళ్ళ వస్తున్నాను అండ్ మీ అందరూ నా ప్రేమ చూసి నేను చాలా చాలా టచ్ అయ్యాను. Thank you so much. నా కోసం ఇంతసేపు వర్షంలో వెయిట్ చేసినందుకు చాలా చాలా thanks.
ఇది విన్నారా? మీరందరూ ప్రేమ చూపిస్తున్నారంట. మరి మీరు కూడా ప్రేమ ఇవ్వాలి కదా. మరి మీరు ప్రేమ ఇవ్వండి వాళ్ళకి కూడా. ఒక్కసారి I love you అంటే వాళ్ళందరూ నిద్రపోతారు.
I love you all so much. Thank you very much for
ఒక్కసారి అటువైపు కూడా ప్లీజ్. పాపం వాళ్ళు కూడా కొంచెం ఆ బోర్డర్కి వెళ్దాం ప్లీజ్. అనుపమాజీ, thank you so much, thanks a lot Anupama గారు, thanks a lot. ఇంకేమైనా చెప్తారా మీ ఫ్యాన్స్ కి?
ఇప్పటి వరకు నాకు ఇచ్చిన ప్రేమకి చాలా చాలా thanks. And ఇలాగే ప్రేమిస్తూనే ఉండాలి. ఇంకా చాలా మంచి ఫిల్మ్స్ వస్తున్నాయి, సపోర్ట్ చేయాలి. And also visit Chennai Shopping Mall, చాలా మంచి store. So thank you so much, lots and lots of love.
Okay అనుపమాజీ, last and final ఒక మీ సిగ్నేచర్ స్టెప్ వేసి వెళ్ళిపోదాం. రెడీ? మీకు నచ్చింది, మీకు నచ్చింది. What you like? Ready?